ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర పంచాయతీరాజ్ ఉపాధ్యక్షులు జుజ్జురి ఐరామూర్తి మాట్లాడుతూ, అహంకారంతో టీడీపీ నాయకులు దళిత సర్పంచ్ భర్తను ఏకవచనంతో పిలిచి అవమానించడం సరికాదని, ఇలాంటి రాజకీయ సంస్కృతి ప్రజాస్వామ్యానికి, సామాజిక న్యాయానికి విరుద్ధమని వ్యాఖ్యానించారు. అణగారిన వర్గాలకు అండగా నిలిచే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు నాయకత్వంలో పనిచేయాలనే ఆశయంతోనే తాను వైసీపీ పార్టీలో చేరానని ఐరామూర్తి అన్నారు. అదేవిధంగా టీడీపీ నాయకులు నిర్వహించిన మీడియా సమావేశంలో బొల్ల బ్రహ్మనాయుడుపై విమర్శలు చేయడానికి ముందు అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఏకవచనంతో సంబోధించిన మాటలను ఒకసారి పరిశీలించుకోవాలని ఆయన సూచించారు.
తెలుగుదేశం పార్టీ శావల్యాపురం మండల నాయకులైనటువంటి పిఏసిఎస్ నామినేటెడ్ అధ్యక్షులుగా ఉన్నటువంటి విశ్వనాథం గారు, అలాగే బత్తుల వెంకటేశ్వర్లు గారు ప్రముఖ బీసీ నాయకులు, రాష్ట్ర నాయకులు, అలాగే గుంటూరు సాంబశివరావు గారు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు. ఈ ముగ్గురు నిన్న మేము ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టాం. దానికి కొనసాగింపుగా వారు ప్రెస్ మీట్ పెట్టారు. ఏమిటి ఈ ప్రెస్ మీటు అంటే, నిన్న మేము ఐరామూర్తి నువ్వు అని ఒక ఏకవచనంతో నీ పేరు ప్రస్తావించలేదు, బాగానే ఉంది, నీ పేరు ప్రస్తావించలేదు, అసలు నిన్నేం అనలేదు, గొడవ లేదు కదండి. ఇంక అసలు మళ్ళీ కొనసా ప్రెస్ మీట్ ఏముంది అసలు? నీ పేరు నిన్ను అనలేదు, కానీ మళ్ళీ ఒక అరగంట సేపు కేవలం నన్నే టార్గెట్ చేస్తా వాళ్ళు తీవ్రంగా మాట్లాడారు. దానికి వివరణ ఇస్తున్నాను నేను. ఈయన విశ్వనాథం గారు ఏమంటారంటే, నువ్వు పార్టీ మారొచ్చావు, ఎంత డబ్బులు తీసుకో ఇస్తే పార్టీలో వచ్చావు, తర్వాత నువ్వు పోట్లూరుకు సంబంధించినటువంటి సర్పంచ్ గారికి సంబంధించినటువంటి విషయాలు కూడా నువ్వు అనవసరంగా మాట్లాడావు, తెలుసుకొని మాట్లాడు, బెదిరింపు ధోరణితో అనమాట. నువ్వేమైనా హీరో కావాలనుకుంటున్నావు మండలంలో, ఇవన్నీ మాట్లాడారు. నేను వాటికి ఒక్కటొక్కటిగా వివరణ ఇస్తానండి. నేను హీరో ఎప్పటికీ కాలేను.
నువ్వే నువ్వు హీరో కావాలి అనుకుంటున్నావు అని మాట్లాడారు. నేను ఎప్పటికీ హీరోని అవ్వను. హీరో కావాలంటే రేషన్ బియ్యం అమ్మాలి, దొంగ బియ్యం అమ్మాలి. హీరో కావాలంటే బెల్ట్ షాపులు పెట్టి మద్యం అమ్మాలి. నేను అది చేయలేను, నేను హీరోని కాను. హీరో కావాలంటే అక్రమంగా హీరో యూరియా అమ్మాలి, నేను అమ్మలేను, నేను హీరోని కాలేను. కాబట్టి నేను ఎప్పటికీ హీరో కాదలుచుకోలేదు. నేను మీరు ఒకవేళ అపోహ పడుతున్నారేమో ఒకవేళ నేను హీరో అవుతానని, ఈ రకంగా నేను హీరోని కాను. రెండవది, పోట్లూరు సర్పంచ్ గారి గురించి ప్రస్తావిస్తూ మీడియా ఉంది అనేటువంటి కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా పోట్లూరు సర్పంచ్ని పట్టుకొని వాడు అని మాట్లాడాడు. ఇదే కదా మీ విఘ్నత, ఇదే కదా మీ సంస్కారం. నువ్వు డబ్బు తీసుకొని పార్టీ మారావు అని. ఇక దీనికి నేను సమాధానం చెప్తే నా స్థాయికి నేను తగ్గించుకున్నవాడిని అవుతా కాబట్టి నేను వదిలేస్తున్నా. ఒక ఇంగితనం ఇంగిత జ్ఞానం లేని ఇంగితనం లేని మాటలకి నేను సమాధానం చెప్పడం నా స్థాయికి కానీ నా సంస్కారానికి కానీ సరిపోదు. పోట్లూరు సర్పంచ్ గారు విషయాలు తెలుసుకో, నువ్వేదేదో ప్రెస్ మీట్లో మాట్లాడినావు, నువ్వు తెలుసుకొని మాట్లాడు అని అని వారు ప్రస్తావించారు. నేను వారికి చెప్పేది ఏమిటంటే, నేను అన్నీ తెలుసుకునే మాట్లాడతా, నాకు చదువుకోవటం వచ్చు, చదువుకున్న దాన్ని విశ్లేషించడం తెలుసు, లోతుగా అధ్యయనం చేయడం తెలుసు. ఇవి తెలియకపోతే మీరు పోట్లూరు సర్పంచ్ గారి విషయంలో మేము కమిషనర్ గారిని కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం, ఎంపీ అందరినీ కలిసినటువంటి ఫలితంగా అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శికి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఎవరు తెలుసుకోవాలండి ఇప్పుడు? అంటే మేము తెలుసుకొని అన్ని ప్రయత్నం చేయబట్టే కదా షోకాజ్ నోటీస్ వచ్చింది. ఇతను సస్పెండ్ కావాలి. సస్పెండ్ కావడాన్ని మీ అధికార బలంతో ప్రస్తుతం ఆపగలిగారు. తర్వాత చూద్దాం ఇదేమవుద్దనేది.